ICC T20 world cup 2026కు ముందు టీమిండియాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. బ్యాటర్ తిలక్ వర్మకు పొట్ట కింది భాగంలో గాయమైంది. దీంతో అతనికి శస్త్రచికిత్స చేశారు. తిలక్ వర్మ కోలుకోవడానికి ఇంకా కొన్ని వారాలు పట్టవచ్చు. ఈ క్రమంలోనే జనవరి 21 నుంచి న్యూజిలాండ్తో జరగనున్నటువంటి 5 టీ20ల సిరీస్కు ఈ హైదరాబాద్ క్రికెటర్ దూరమయ్యాడు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ మ్యాచ్లు రాజ్కోట్లో జరుగుతున్నాయి. హైదరాబాద్ జట్టుకు తిలక్ వర్మ కెప్టెన్సీ వహిస్తుండగా ఇటీవల అతనికి పొట్ట కింది భాగంలో తీవ్రమైనటువంటి నొప్పి వచ్చింది. దీంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లి స్కానింగ్ చేయించారు. తక్షణమే శస్త్రచికిత్స చేయాలని చెప్పేసి వైద్యులు సూచించారు. దీంతో తిలక్ వర్మకు సర్జరీ చేశారు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉంది. దీంతో 3-4 వారాలు ఆటకు దూరమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఫలితంగా న్యూజిలాండ్ తోటి T20 సిరీస్కు ఈ కుర్రాడు అందుబాటులో ఉండడు. అతని స్థానంలో ఇప్పటివరకు మరొకరిని జట్టులోకి తీసుకోలేదు. ఏది ఏమైనా కొంతకాలంగా జట్టులో కీలక సభ్యుడిగా ఉన్నటువంటి తిలక్ వర్మ T20 ప్రపంచ కప్కు ముందు గాయపడటము టీమిండియాకు భారీ ఎదురుదెబ్బని చెప్పాలి. ఎందుకంటే అతను వరల్డ్ కప్లో ఆడిన ఆరంభంలో కొన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండకపోవచ్చు. పాకిస్తాన్తో జరిగినటువంటి 2025 ఆసియా కప్ ఫైనల్స్లో ఈ హైదరాబాదీ బ్యాటర్ అదరగొట్టాడు. కేవలం 53 బంతుల్లోనే 69 పరుగులు చేసి అజేయంగా నిలిచి భారత్కు అద్భుతమైనటువంటి విజయాన్ని అందించాడు తిలక్ వర్మ. ఇంతటి కీలకమైనటువంటి బ్యాటర్ T20 world కప్కు ముందు మరి అతనికి సర్జరీ జరగటము, అతను అందుబాటులో ఉంటాడా ఉండడా అనేటటువంటి సందిగ్ధత నెలకొనడం అనేది భారత అభిమానులకు ఒక రకంగా నిరుత్సాహకరమైనటువంటి వార్త అని చెప్పాలి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా న్యూజిలాండ్తో జరగబోయేటటువంటి 5 టీ20ల సిరీస్కు తిలక్ వర్మ దూరమయ్యాడు. ఇక T20 world కప్కి అతడు అందుబాటులో ఉన్నప్పటికీ ఇనిషియల్గా జరిగేటటువంటి అంటే తొలి మ్యాచ్లకు అతడు అందుబాటులో ఉండటం అనేది అనుమానమే అని చెప్పాలి. ఏదేమైనటువంటి కీలకమైనటువంటి మ్యాచ్లకు తిలక్ వర్మ ఖచ్చితంగా అందుబాటులోకి రావాలని చెప్పేసి భారత అభిమానులు గట్టిగా కోరుకుంటున్నారు.